ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందు ముందుగా బాబాగారి పాదపద్మాలకు ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదామండి. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డా నన్నెప్పుడు అడుగుతున్నావు కదా తల్లి, ఈ కష్టాలు కన్నీళ్ల నుంచి ఎప్పుడు నన్ను బయటపడవేస్తావు తండ్రి? ఆర్థిక సమస్యలు ఇబ్బందులు అన్నవి చుట్టూ ముట్టేసి నన్ను ఊపిరి ఆడనీయటం లేదు. నాకు డబ్బు అవసరం చాలా ఉంది, ఎప్పుడు ఇస్తావు బాబా, ఎప్పుడు కరుణిస్తావు బాబా అంటూ అడిగావు కదా తల్లి. బిడ్డా ఒక్క మాట చెప్తాను, గుర్తుంచుకో. ఎవరైతే ఈరోజు రాత్రి లోపు ఈ లక్ష్మీదేవి చేతిలోని బంగారాన్ని తాకుతారో అటువంటి వారికి రేపు పదకొండు గంటల లోపు అక్షరాల తొంభై తొమ్మిది లక్షలు వారి చేతికి అందుతుంది. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లోనూ వదులుకోకు, నిర్లక్ష్యం చెయ్యకు. ఇక్కడ లక్ష్మీదేవి చేతిలో ఉన్న ఈ బంగారాన్ని తాకు. సాక్షాత్తు అమ్మవారే నీ చేతికి నీకు తొంభై తొమ్మిది లక్షలు అందేలా చేస్తుంది. వదులుకున్నావంటే నిజంగా ఇది నీ కర్మ అనే చెప్పాలి. ఇలాంటి అవకాశం నీకు మళ్ళీ మళ్ళీ రాదు, జాగ్రత్త అంటూ బాబాగారైతే ఈరోజు ఇలా అంటున్నారండి. ఈ సందేశంతో వచ్చారండి. మరి బాబాగారి మాటల వెనుకున్న అర్థమేంటో పరమార్థమేంటో తప్పకుండా తెలుసుకుని తీరాలి. బాబాగారి సందేశం వినబోయే ముందు మనకు తెలిసినటువంటి ఒక గురూజీ అండి, ఎంతో అద్భుతంగా చెప్తున్నారు. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి, ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు గురూజీ సీతారామరాజు గారు. వీరి mobile number nine triple six nine eight seven triple two. మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా చిటికలు పరిష్కరించి ఇచ్చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా, అలాగే వశీకరణ స్పెషలిస్ట్ అని చెప్పచ్చు. తాగుడుకు వ్యసనాలకు బానిసలై వాటి నుంచి బయటపడలేకపోయినా, పెళ్లి సమస్యల కోసం, సంతానం కోసం, దేనికైనా ఒక్కటి కాదు రెండు కాదండి, ప్రతి ఒక్కదానికి చక్కటి సొల్యూషన్ అన్నది ఇస్తున్నారు. ఒక్కసారి ఇక్కడ స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్కి నమ్మకంతో కాల్ ట్రై చేసి చూడండి. ఇక బాబా గారి సందేశం వినబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అలాగే వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, మన సాయి భక్తులందరికీ కూడా షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు అయితే ఇలా అంటున్నారండి, బిడ్డా ఈ అవకాశాన్ని, ఈ సువర్ణ అవకాశాన్ని, ఈ బంగారు అవకాశాన్ని అస్సలు వదులుకోకు. వదులుకున్నావు అంటే నీ అంత దురదృష్టవంతులో ఇంకొకరు ఉండరు తల్లి. ఎందుకంటే సాక్షాత్తు ఈరోజు ఆ లక్ష్మీ అమ్మవారు నిన్ను ఎంచుకుంది, నిన్ను ఏరుకుంది.
ఎందుకంటే ఈరోజు నీ దరిద్రం మొత్తం అంతమయ్యే రోజు, నీ కష్టాలన్నీ కూడా దూరమయ్యే రోజు. సాక్షాత్తు అమ్మ నిన్ను కనికరించబోతోంది. అందుకే రాత్రి పడుకునే లోపు ఎవరైతే అమ్మ చేతిలోని ఈ బంగారాన్ని తాకుతారో వాళ్ళకి రేపు ఉదయం పదకొండు గంటల లోపు అక్షరాల తొంభై తొమ్మిది లక్షలను అమ్మ అందించబోతోంది. ఆలోపు అమ్మ అనుగ్రహం, కరుణ, దయ నీ మీద కలగాలి అంటే లక్ష్మీదేవికి సంబంధించినటువంటి ఈ చిన్న కథ విన్నావంటే అమ్మ ఆశీర్వాదం వల్ల నీ జీవితానికి ఏ లోటు ఉండదు అంటూ బాబాగారైతే ఇలా కథ చెప్పటం మొదలుపెట్టారండి. ధర్మము గొప్పదా లేక లక్ష్మీ గొప్పదా అనే విషయాన్ని తెలుసుకుందాం తల్లి. ఒక్కసారి ధర్మదేవతకి లక్ష్మీదేవికి వాదన జరిగింది. ధర్మదేవత నేనే గొప్ప అంటే కాదు, నేనే గొప్ప అని లక్ష్మీదేవి వాదించుకున్నారు. ఇద్దరూ కలిసి ఎవరి గొప్పవారు తేల్చమని దేవరాజు అయిన ఇంద్రుని దగ్గరికి వెళ్లారు. ధర్మదేవత లక్ష్మీదేవి కలిసి ఇంద్రలోకానికి వెళ్ళగానే ఇంద్రుడు, మీరిద్దరూ అనుకోకుండా స్వర్గానికి రావటానికి గల కారణమేంటి అని అడిగాడు. అప్పుడు లక్ష్మీదేవి చెబుతుంది, ఈ ధర్మదేవత కంటే నేనే గొప్పని చెప్పినా కూడా ఈ ధర్మదేవత అంగీకరించటం లేదు. నేను లేకపోతే ఎటువంటి వారికైనా జీవితమే లేదు. అందుకే నేనే గొప్పని, నేనే శ్రేష్టమని చెప్పినా కూడా ఈ ధర్మదేవత ఒప్పుకోవటం లేదని లక్ష్మీదేవి చెప్పింది. తర్వాత ధర్మదేవత కూడా మాట్లాడుతూ, ధర్మము లేని జీవితం ఔన్నత్యాన్ని పొందలేదు. ధర్మము లేని జీవితం అవినీతి పాలవుతుంది. లక్ష్మి లేకపోయినా సరే ధర్మము మాత్రం ఉండాలి. అందుకే నేను లక్ష్మీదేవి కంటే గొప్పదాన్ని అని ఇంద్రునితో చెప్పింది ధర్మదేవత. లక్ష్మీదేవి కలిసి ఇంద్రునికి తమలో తాము గొప్పవారు ఎవరో చెప్పమని అడిగారు. ఇంద్రుడు సంశయంలో పడ్డాడు. లక్ష్మీదేవి గొప్పదని చెబితే ధర్మదేవత వెళ్ళిపోతుంది. ధర్మము లేని రాజ్యము సుభిక్షంగా ఉండదు. అధర్మ పాలనలో ఈ స్వర్గం నరకంగా మారిపోతుంది. అలాగే ధర్మదేవత గొప్పదని చెబితే లక్ష్మీదేవి ఆగ్రహించి తిరిగి వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవి లేని జీవితం నిరర్థకరమైనది. లక్ష్మీదేవి వెళ్ళిపోతే నేను నా స్వర్గాన్ని కోల్పోయే ప్రమాదం ఉంది. కనుక వీరిద్దరిలో ఎవరి గొప్పవారు తేల్చటం ఎలాగా అని ఆలోచించి ఒక మాటను చెప్తాడు ఇంద్రుడు. మీ ఇద్దరిలో ఒకరిని ఎక్కువని ఒకరిని తక్కువని నేను చెప్పలేను. ఎందుకంటే మీరిద్దరూ లేనిదే ఈ స్వర్గం శూన్యమవుతుంది. కాబట్టి మీ సందేహాన్ని, సంశయాన్ని తీర్చి మీకు సరైన న్యాయమైన సమాధానం చెప్పేవాడు భూలోకంలో ఉన్నాడు. అతని పేరు విక్రమాదిత్య మహారాజు.
అతనే మీ సమస్యకు పరిష్కారాన్ని చెప్పగలరని ఇంద్రుడు లక్ష్మీదేవిని ధర్మదేవతని భూలోకానికి పంపించాడు. భూలోకానికి వచ్చిన లక్ష్మీదేవి ధర్మదేవత విక్రమాదిత్య మహారాజు దర్బారుకి వెళ్లారు. వారిని చూడగానే విక్రమాదిత్యుడు వినమ్రంగా నమస్కరించి, ఒకరు ధర్మదేవత, మరొకరు సంపదకు దేవత, మీరిద్దరూ నా రాజ్యానికి రావటానికి గల కారణమేంటి తల్లుల్లారా అని అడిగాడు. లక్ష్మీదేవి, ధర్మదేవత మా ఇద్దరిలో ఎవరు గొప్పవారు, ఎవరు శ్రేష్టమైన వారు తేల్చుకోలేక నీ వద్దకు వచ్చామని చెబుతూ, మా ఇద్దరిలో ఎవరు గొప్పవారు, ఎవరు శ్రేష్టమైన వారు నువ్వే చెప్పాలని విక్రమాదిత్య మహారాజుతో అన్నారు. మీరిద్దరూ కూడా మీకు మీరే శ్రేష్ఠులని గొప్పవారని ఎందుకు అనుకున్నారో కొంచెం చెప్పండమ్మా. ఆ తరువాత మీలో ఎవరు గొప్పవారు, శ్రేష్టమైన వారు నేను చెబుతాను అన్నాడు విక్రమాదిత్యుడు. లక్ష్మీదేవి, విక్రమాదిత్య, నేను ధనానికి అధిదేవతను. సమస్త లోకం నేను లేకుండా ముందుకు వెళ్ళదు. ప్రతి ఒక్కరికి నా అవసరం ఉంటుంది. దేవతల నుండి మానవుల దాకా అందరూ కూడా నా మీద ఆధారపడి బ్రతికేవారే. నేను ఏ ఒక్కరిని కనికరించకపోయినా వారు కటిక దరిద్రాన్ని అనుభవిస్తారు. నారాయణుడికే తప్పలేదు లక్ష్మీ లేని లోటు. మానవుల మనుగడకు ఆధారం నేనే కాబట్టి నేనే గొప్పదాన్ని, సర్వశ్రేష్ఠురాలునని లక్ష్మీదేవి తన గురించి తాను చెప్పుకుంది. ఆ తర్వాత ధర్మదేవత కూడా విక్రమాదిత్యతో, విక్రమార్క, నేను ధర్మానికి అధిదేవతను. ధర్మము లేని చోట మనుషులు మనలేరు. అధర్మం తాండవిస్తుంది, అంత వినాశనం అవుతుంది. సృష్టి స్థితిలయలో సమంగా జరగాలి అంటే ధర్మము ఎంతో అవసరం. డబ్బు లేకపోయినా బ్రతకవచ్చు, కానీ ధర్మనిరతి లేని చోట బ్రతకటం కష్టమవుతుంది. మంచి చెడుల విషయాలలో కూడా ధర్మము ఎంతో అవసరమైనది. ధర్మము గనుక కొరవడితే తప్పు చేసిన వారు రక్షించబడతారు, తప్పు చెయ్యని వారు శిక్షించబడతారు. ధర్మాన్ని రక్షించే వారిని ధర్మమే రక్షిస్తుంది. కనుక నేనే గొప్పదాన్ని ధర్మదేవత తన గురించి తాను చెప్పుకుంది. లక్ష్మీదేవి ధర్మదేవతల మాటలు విన్న విక్రమార్క మహారాజు బాగా ఆలోచించి, లక్ష్మి లేకపోయినా బ్రతకవచ్చు, కానీ ధర్మము లేకుండా బ్రతకటం కష్టం. రాజ్యము గాని పాలన గాని వ్యవస్థ గాని ధర్మం వల్లే నిలబడతాయి. కాబట్టి ధర్మమే గొప్పదని భావించుకున్నాడు. లక్ష్మీదేవి కంటే ధర్మదేవతే గొప్పదని వారితో చెప్పాడు విక్రమాదిత్య. ఆ విక్రమాదిత్య మాటలు విన్న ధర్మదేవత ఎంతో సంతోషించింది. కానీ లక్ష్మీదేవి మాత్రం అతనిపై కోపగించుకుని, లక్ష్మీ కన్నా ధర్మము గొప్పదని గొప్పగా చెప్పావు. నేను లేకుండా నువ్వు నీ రాజ్యాన్ని ఎలా పాలిస్తావో నేను చూస్తాను, నువ్వెలా బ్రతుకుతావో చూస్తాను, నీ ధర్మం నిన్ను ఏ విధంగా రక్షిస్తుందో కూడా చూస్తాను అని అలిగి అతన్ని అతని రాజ్యాన్ని వదిలి వెళ్ళిపోయింది లక్ష్మీదేవి. లక్ష్మీదేవి ఆగ్రహానికి గురైన విక్రమాదిత్య మహారాజు ధనాన్ని, సిరి సంపదలని పోగొట్టుకుని కటిక పేదవానిలాగా మారిపోయాడు. సిరి సంపదలని, ధనాన్ని కోల్పోయి బీదవానిగా మారిపోయిన విక్రమాదిత్యుడు రాజ్యంలో ఉండటం ఇష్టం లేక తన గుర్రాన్ని, ఖడ్గాన్ని తీసుకుని రాజ్యం నుంచి వెళ్ళిపోయాడు. విక్రమాదిత్యుడు తన చెల్లెలి ఇంటికి వెళ్ళి అక్కడే కొద్ది రోజులు గడపాలి అని అనుకుంటాడు. అతని చెల్లెలు మాత్రం విక్రమాదిత్యుడున్న దీనస్థితిని చూసి గుర్రాల పాకలో అతనికి బస ఏర్పాట్లు చెయ్యమని సైనికులతో చెప్పి గుర్రాల పాకలో విక్రమాదిత్యునికి బస ఏర్పాటు చేయించింది. అయినా కూడా విక్రమాదిత్యుడు సందేహపడకుండా అక్కడే కూర్చొని తన చెల్లెలు గురించి ఎదురుచూశాడు. కొంతసేపటికి తర్వాత విక్రమాదిత్య చెల్లెలు అతని కోసం ఎండిపోయిన రొట్టెలను తెచ్చి ఆహారంగా తినమని ఇస్తుంది. అది చూసిన విక్రమాదిత్యుడు బ్రతికి చెడినప్పుడే కదా మనవారెవరో తనవారెవరో తెలుస్తుందని అనుకుంటూ ఆమె ఇచ్చిన ఎండిపోయిన రొట్టెను ఆ గుర్రాల పాకలోనే ఒక గోతిని తవ్వి అందులో ఉంచి, భూమాత, నేను మళ్ళీ ఒక్కసారి ఇక్కడికి వస్తాను తల్లి, అప్పటిదాకా ఈ రొట్టెను కాపాడి నాకు అందజేయమ్మా అని భూదేవిని ప్రార్థించి ఎవరికీ చెప్పకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు విక్రమాదిత్యుడు. అలా వెళ్తుండగా అతని చిన్ననాటి స్నేహితుడు కనిపించాడు. విక్రమాదిత్యుణ్ణి తన ఇంటికి తీసుకువెళ్లి భోజన సౌకర్యాలు ఏర్పాటు చేయించాడు. భోజనం చేస్తున్న విక్రమాదిత్యునికి తన స్నేహితుని ఇంట్లో ఒక మూలన ఉన్న గూట్లో విలువైన వజ్రాల హారం కనిపించింది. దాని గురించి అడిగాడు. ఆ హారం గురించి చెబుతూ తన స్నేహితుడు అతని భార్య పక్కకు వెళ్ళగానే విక్రమాదిత్యుడు చూస్తుండగానే ఆ హారం దానంతట అదే మాయమైపోయింది. ఇదంతా లక్ష్మీదేవి ప్రకోపం వల్లే జరుగుతుందనుకున్నాడు విక్రమాదిత్యుడు. ఆ వజ్రాల హారం కనిపించకపోయేసరికి అది విక్రమాదిత్యుడే దొంగతనం చేశాడని అతనిపై దొంగతనాన్ని మోపి అతని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టింది అతని స్నేహితుని భార్య. చేసేది ఏమీ లేక మళ్ళీ తన గుర్రాన్ని ఎక్కి చాలా దూరం ప్రయాణించి వివిధ రాజ్యాలకు వెళ్తూ ఉన్నాడు. ఇక విదర్భ రాజ్యానికి దగ్గరలో ఉన్న అడవిలో ఒక చెట్టు కింద కూర్చొని సేద తీరుతూ నిద్రపోయాడు విక్రమాదిత్యుడు. ఇక అక్కడికి కొంతమందిని తరుముకుంటూ వస్తున్నారు ఆ దేశపు సైనికులు. ఎందుకంటే ఆ దొంగలు రాజదర్బారులోనే దొంగతనం చేసి ఆ ధనాన్ని నగల మూటను కట్టుకొని ఆ మూటతో పారిపోతున్నారు. ఆ దొంగలు ఆ మూటని నిద్రిస్తున్న విక్రమాదిత్య పక్కన పెట్టి అక్కడి నుండి వెళ్ళిపోయారు. వచ్చి చూడగానే ఆ నగలు మూట విక్రమాదిత్య పక్కన ఉంది. ఆ దొంగల ముఠాకి ఇతనే నాయకుడు అయి ఉంటాడని అనుకుని విక్రమాదిత్యని తీసుకువెళ్లి రాజు ఎదుట నిలబెట్టారు ఆ సైనికులు. ఈ దొంగతనానికి, ఈ నగల మూటకు నాకు ఎటువంటి సంబంధం కూడా లేదు, నేను ఈ దొంగతనం చెయ్యలేదని విక్రమాదిత్యుడు ఎంత చెప్పినా కూడా వినకుండా మా రాజ్యానికి వచ్చి రాజధానిలోనే దొంగతనం చేస్తావా అని విదర్భరాజు అతని గుర్రాన్ని, ఖడ్గాన్ని తీసుకుని విక్రమార్కునికి కాళ్ళు చేతులు నరికివేయించాడు. అంతటి ఘోరమైన శిక్షను అనుభవిస్తూ ఇదంతా లక్ష్మీదేవి ప్రకోపం వల్లే జరుగుతోందని గ్రహించాడు. అంతేకాని ధర్మం కంటే లక్ష్మీదేవి గొప్పదని అంగీకరించలేదు. విక్రమాదిత్యుడు కాళ్ళు చేతులు నరికివేసిన తర్వాత విక్రమాదిత్యుడు ఎటూ కదలలేని పరిస్థితుల్లో ఒక చెట్టు కింద కూర్చొని ఉన్నాడు. ఇంతలో అటువైపు నుండి ఒక గొల్లవాడు నేతి కుండను తలపై పెట్టుకుని వీధుల్లో తిరుగుతూ అమ్ముకోవటానికి వెళ్తున్నాడు. అతన్ని చూడగానే విక్రమాదిత్యుడు, అయ్యా, నాకు చాలా దాహంగా ఉంది, కొంచెం నీటిని తాగిస్తారా అని అడిగాడు. ఇక విక్రమాదిత్యుని పరిస్థితిని చూసి జాలి కలిగి ఆ గొల్లవాడు తన దగ్గర ఉన్న నీటిని తాగించి వెళ్ళిపోయాడు. వీధుల్లో తిరిగి నెయ్యిని అమ్ముతూ ఉండగా ఎంతసేపటికి కూడా ఆ నెయ్యి పాత్రలో నుంచి నెయ్యి మాత్రం తగ్గటం లేదు. అమ్మే కొద్దీ పెరుగుతూనే ఉంది. ఆ రోజు తన సంపాదన కూడా చాలా పెరిగింది. ఇదంతా గమనించిన ఆ నెయ్యి అమ్మేవాడు విక్రమాదిత్య గురించి ఆలోచిస్తూ, అతను ఎవరో సామాన్యుడు కాదు, దివ్య పురుషుడులా ఉన్నాడు, అతనిపై దొంగతనం ఎలా ఆరోపింపబడింది అనుకుంటూ జరిగినదంతా తన భార్యతో చెప్పాడు. వారికి సంతానం లేదు, పైగా వయసు పైబడటంతో ఎలాగైనా విక్రమాదిత్యుని దత్తత తీసుకోవాలనుకున్నారు. ఆ దేశపు రాజుని సంప్రదించి విక్రమాదిత్యుని దత్తత తీసుకున్నారు. ఆ దంపతులు ఇలా ఉండగా ఒకరోజు ఆ దేశపు రాజకుమార్తె స్వయంవరం ప్రకటించబడింది. ఆ రాజ్యంలోని ప్రజలందరూ ఆ స్వయంవరాన్ని చూడటానికి వెళ్లారు. వారితో పాటు విక్రమాదిత్యుడు కూడా వెళ్ళాడు. కాళ్ళు చేతులు నరికేశారు కాబట్టి ఒక మూలన కూర్చొని ఆ స్వయంవరాన్ని చూస్తున్నాడు. విక్రమాదిత్యుడు మహారాజులంతా కూడా వివిధ రాజ్యాల నుండి వచ్చారు. రాజకుమారి వరమాలను తీసుకువచ్చి సభలో ఉన్న వారితో పాటు ఎక్కడో ఒక మూలన కూర్చుని ఉన్న వ్యక్తిని చూసింది. అతన్ని చూడగానే అతనిలో ఏదో దివ్య తేజస్సు కనిపించింది. ఆ రాకుమారికి దైవానుగ్రహం, దైవబలం సంపూర్ణంగా ఆమెతో ఉండటం వల్ల అతన్ని విక్రమాదిత్యునిగా చూపించింది ధర్మదేవత ఆ రాకుమారి కంటికి. అతన్ని విక్రమాదిత్యగా గుర్తించి వరమాలని అతని మెడలో వేసింది రాకుమారి.
అది చూసిన మహారాజుతో పాటు స్వయంవరానికి వచ్చిన వారంతా కూడా రాజకుమారికి పిచ్చి పట్టిందా ఏంటి, ఇంతమందిని కాదని కాళ్ళు చేతులు లేని ఒక సామాన్యుడిని వరించింది అని అనుకున్నారు. ఆ విధంగా వరించి అతనితో కలిసి అతనిని దత్తత తీసుకున్న వారింటికి వెళ్ళిపోయింది రాజకుమారి. ఈ విధంగా కొంతకాలం ఒక సాధారణ జీవితం అక్కడే గడిపిన తర్వాత ఒకరోజు విక్రమాదిత్యుడు అతని భార్యని పిలిచి ఇలా అంటాడు, నీ పుట్టింటికి వెళ్ళి అక్కడ బంధించి ఉన్న తన గుర్రాన్ని ఖడ్గాన్ని తీసుకురమ్మని చెప్పాడు. అతను చెప్పినట్లుగానే ఆ రాజకుమారి తన తండ్రి వద్దకు వెళ్ళి గతంలో బంధించి ఉంచిన తన భర్త యొక్క గుర్రాన్ని ఖడ్గాన్ని అడిగి వాటిని తీసుకువచ్చి విక్రమాదిత్యునికి ఇచ్చింది రాజకుమారి. విక్రమాదిత్యుడు ఆ గుర్రంపై తనని ఎక్కించమని చెప్పాడు. మీకు కాళ్ళు చేతులు లేవు, గుర్రంపైకి ఎక్కితే పడిపోతారు అని భార్య ఏడుస్తూ చెప్పింది. కానీ విక్రమాదిత్యుడు మాత్రం మరేం పర్వాలేదు, నన్ను ఈ గుర్రంపై ఎక్కించి నా ఖడ్గాన్ని నా భుజానికి తగిలించండి అని చెప్పాడు. విక్రమాదిత్యుని భార్య అతన్ని దత్తత తీసుకున్న తండ్రి కలిసి విక్రమాదిత్యుణ్ణి ఆ గుర్రంపైకి ఎక్కించి కూర్చోబెట్టి తన భుజానికి తన తలవారిని తగిలించారు. ఆ గుర్రంపై కూర్చున్న వెంటనే విక్రమాదిత్యునికి కాళ్ళు వచ్చాయి. ఖడ్గాన్ని భుజానికి తగిలించిన వెంటనే చేతులు వచ్చాయి. అది చూసి ఆనందించిన అతని భార్య గుర్రాన్ని ఎక్కి ఖడ్గాన్ని పట్టుకోగానే పోయిన మీ కాళ్ళు చేతులు ఎలా వచ్చాయని అడిగింది. ఈ గుర్రము ధర్మము, ఈ ఖడ్గము నీతి. నేను చెయ్యని తప్పుకి అధర్మంగా శిక్షను అనుభవించాను. కాబట్టి ధర్మదేవత నన్ను ఆ శిక్ష నుండి తప్పించి కాపాడింది. అందుకే అధర్మంగా తీసివేయబడిన నా కాళ్ళు చేతులు నాకు తిరిగి వచ్చాయని చెప్పాడు విక్రమాదిత్యుడు. దత్తత తీసుకున్న గొల్లవాని దంపతులు తనకు కాళ్ళు చేతులు రావటాన్ని చూసి ఆశ్చర్యపోయి, మీరు సామాన్యులైతే కాదు, దివ్య పురుషులై ఉంటారు, దయచేసి మీ పుట్టు పూర్వోత్తరాలు చెప్పండి అని అడిగారు. ఎంతైనా కూడా తనని దత్తత తీసుకున్న తల్లిదండ్రులు కాబట్టి వారు అడిగేసరికి విక్రమాదిత్యుడు తానెవరో, ఎందుకిలా గోప్యంగా బ్రతికాడో, చెయ్యని తప్పుకు ఎందుకు ఇంతకాలం శిక్ష అనుభవించాడో తన పూర్వ వృత్తాంతం అంతా కూడా వాళ్లకు చెప్పాడు. సాక్షాత్తు ఉజ్జయిని మహారాజైన విక్రమాదిత్యుణ్ణి మేము దత్తత తీసుకున్నామా, పుత్రునిగా పొందామా అని ఆ దంపతులు ఎంతో ఆనందించి కన్నీటితో స్వాగతం పలికారు. నెయ్యి అమ్మిన వారింట్లో ఉన్నది ఉజ్జయిని మహారాజైన విక్రమాదిత్య మహారాజుని తెలుసుకుని విదర్భరాజు ఎంతో సంతోషించాడు. తన కుమార్తె విక్రమాదిత్యుణ్ణి వివాహం చేసుకోవటం ఎంతో గర్వించదగ్గ విషయమని భావించుకొని మంది మార్బలంతో ధన కనక వస్తు వాహనాలతో సైన్యాన్ని వెంట పెట్టుకుని విక్రమాదిత్యుని దగ్గరికి వచ్చి అన్యాయంగా అనాలోచితంగా ప్రవర్తించి మిమ్మల్ని శిక్షించాను. ఆ తప్పుకు నన్ను క్షమించి నా అల్లుడి హోదాలో నా కుమార్తెతో పాటు ఈ కానుకల్ని కూడా స్వీకరించండి అని కోరుకున్నాడు విదర్భరాజు. ఇక విక్రమాదిత్యుడు అన్నింటినీ స్వీకరించి రాజకుమారితో కలిసి ఉజ్జయిని రాజ్యానికి బయలుదేరాడు. అంతేకాదు, తను ఒంటరిగా అవిటివానిగా కష్టాల్లో ఉన్నప్పుడు అతన్ని దత్తత తీసుకుని కొడుకులా భావించి తనని కాపాడి ఆశ్రయం కల్పించినందుకు ఆ వృద్ధ దంపతులను కూడా తన తల్లిదండ్రులుగా భావించి తనతో పాటు తన రాజ్యానికి రమ్మని ఆ దంపతులను కోరాడు విక్రమాదిత్యుడు. పెంచిన తల్లిదండ్రులను, భార్యను రథంపై ఎక్కించి ధన కనక వస్తు వాహనాలతో సైన్యాన్ని వెంట పెట్టుకుని ఉజ్జయిని నగరానికి వెళ్తూ మార్గమధ్యంలో ఉన్న తన చెల్లెలు ఇంటికి వెళ్ళాడు విక్రమాదిత్యుడు. తన దగ్గర రాజ్యం, ధనం, ఐశ్వర్యం, పదవి లాంటివి లేనప్పుడు సొంత అన్నయ్యని కూడా చూడకుండా అతని చులకనగా చూసి గుర్రాల పాకలో ఉండమని చెప్పిన అదే చెల్లెలు ఇప్పుడు మాత్రం రాజమహల్లోకి విక్రమాదిత్యని స్వయంగా ఆహ్వానించింది. ఎందుకంటే ఇప్పుడు అతని దగ్గర పదవి, రాజ్యం, ధనం, ఐశ్వర్యం వంటివి ఉన్నాయి కాబట్టి. కానీ విక్రమాదిత్యుడు మాత్రం తన చెల్లెలి ఆహ్వానాన్ని మన్నించకుండా తన చెల్లెలు చెయ్యి పట్టుకుని గుర్రాల పాక దగ్గరకు తీసుకువెళ్ళి గతంలో తాను భూమాత ఒడిలో దాచిన ఎండిపోయిన రొట్టెను తీసుకుని ఆ రొట్టెను చూపిస్తూ తన చెల్లెలితో ఇలా అన్నాడు. ఈ రొట్టెనే కదా నువ్వు నాకు తినమని ఇచ్చావు. నేను దీన్ని ఎంతో ఇష్టంగా తింటాను. ఎండిపోయిన రొట్టె ఇచ్చినందుకు నాకు నీపై ఎలాంటి కోపమూ లేదు. కానీ ఒక మాట చెబుతానో జాగ్రత్తగా వినమ్మా. ఎవరైనా బాగా చితికిపోయి సర్వం కోల్పోయి మన దగ్గరికి వస్తే వారిని ఆదరించాలి. అదే నీ ధర్మం అవుతుంది. ఆ ధర్మమే నిన్ను కాపాడుతుంది కూడా. అంతేకాని అన్నీ కోల్పోయి బికారిల్లా మారారు, వీరికి మర్యాద చెయ్యటం ఎందుకులే అని చులకనగా చూడకూడదు. ఎందుకంటే అన్ని రోజులు ఒకేలా ఉండవు. కష్టాలు వచ్చినప్పుడే తన వారెవరో మనవారెవరో తెలుస్తుందని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు విక్రమాదిత్య. ఆ తర్వాత తన స్నేహితుడిని కలిశాడు. విక్రమార్కుడు సర్వం కోల్పోయి తినటానికి తిండి లేని సమయంలో నన్ను ఆదుకుని ఆశ్రయం కల్పించి భోజనం పెట్టి నిజమైన స్నేహితుడువని నిరూపించుకున్నావు. నీ స్నేహధర్మాన్ని కాపాడావు. నీలాంటి స్నేహితుడు ఉండటం నా అదృష్టం. కష్టాల్లో ఉన్నప్పుడు ఆదుకునేవాడే నిజమైన మిత్రుడు అవుతాడు అంటూ స్నేహితుడిని మెచ్చుకుంటూ అతని భార్యను కలిసి, అమ్మా, నేను మీ హారాన్ని దొంగలించానని నాపై నిందలు వేసి అవమానించి నానా మాటలాడి నన్ను ఇంట్లో నుంచి వెళ్ళగొట్టారు. భరించరాని బాధలో ఉండి మీ ఇంటికి ఎవరైనా వస్తే వారిని ఆదరించకపోయినా పర్వాలేదు, కానీ నిందలు వేసి అవమానించటం మహాపాపం అవుతుందని ఆమెతో కూడా చెప్పి అక్కడి నుండి తన రాజ్యానికి బయలుదేరి వెళ్ళిపోయాడు విక్రమాదిత్యుడు. ఇక తన పరివారంతో ఉజ్జయిని నగరానికి రాగానే ఆ నగర ప్రధాన ద్వారం దగ్గర లక్ష్మీదేవి స్వాగతం పలుకుతూ ఎదురుచూస్తూ ఉంది. ప్రధాన ద్వారం దగ్గర లక్ష్మీదేవిని చూడగానే విక్రమాదిత్యుడు రథాన్ని దిగి లక్ష్మీదేవికి వినమ్రపూర్వకంగా నమస్కరించాడు. అప్పుడు లక్ష్మీదేవి ఆశీర్వదిస్తూ, ఈ తల్లిని మన్నించగలవా విక్రమార్క అని అడిగింది. నేను మిమ్మల్ని మన్నించటం ఏంటమ్మా, నేనేదైనా తప్పు చేసి ఉంటే నన్ను మన్నించండి అంటూ లక్ష్మీదేవి పాదాలను పట్టుకున్నాడు విక్రమాదిత్యుడు. లక్ష్మీదేవి విక్రమాదిత్యునితో ఇలా అంటుంది, నాకంటే ధర్మదేవతే గొప్పదని శ్రేష్టమైనదని నీవు చెప్పినప్పుడు ఎలాగైనా ఆ ధర్మదేవత కంటే నేనే గొప్పదాన్నని నీతో అనిపించుకోవాలని నీకు నేను ఎన్నో పరీక్షలు పెట్టాను. నిన్ను అష్ట కష్టాలు పాలు చేశాను. అయినా సరే నువ్వు ధర్మదేవత కంటే లక్ష్మీదేవి గొప్పదని ఏనాడు కూడా ఒప్పుకోలేదు. లక్ష్మీ కంటే ధర్మమే గొప్పదని చెప్పి ధర్మాన్ని కాపాడావు. ఆ ధర్మమే నిన్ను రక్షిస్తూ వచ్చింది. నేను కూడా లక్ష్మీ కంటే ధర్మమే గొప్పదని, లక్ష్మీ కంటే ధర్మమే శ్రేష్టమని ఒప్పుకుంటున్నానని చెప్పింది. ఇంతటితో బాబాగారు కథ చెప్పటం అయితే ఆపారండి. ఇక ఈ సందేశం ద్వారా మనకు బాబాగారు ఏం చెప్పాలి అని అనుకుంటున్నారు అంటే, బిడ్డ ఇక్కడ ఇంతే కాదు తల్లి, ఈ లక్ష్మీదేవి సమస్త లోకానికి కూడా ఒక వరాన్ని ఇచ్చింది. ఎక్కడైతే ధర్మం నాలుగు పాదాల మీద నిలబడుతుందో అక్కడ లక్ష్మి సంతోషంతో నాట్యం చేస్తుంది. ఎక్కడ ధర్మం కాపాడబడుతుందో అక్కడ లక్ష్మి స్థిర నివాసం ఉంటుంది. ఈనాటి నుండి ధర్మం ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది. ధర్మం లేని చోట లక్ష్మి ఉండదు. ధర్మాన్ని కాపాడిన వారికి ఆ ధర్మదేవతతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా ఉంటుంది. లక్ష్మీదేవి కూడా రక్షిస్తూనే ఉంటుందని ఈ సమస్త లోకానికి కూడా అమ్మ లక్ష్మీదేవి వరాన్ని ఇచ్చింది తల్లి. అదేవిధంగా ఈ భూమి ఉన్నంత వరకు కూడా నీ పేరు చిరస్మరణీయంగా చిరకాలంగా ఉంటూ నిన్ను కీర్తించి కొనియాడబడతావని ఆ విక్రమాదిత్యుని ఆశీర్వదించింది లక్ష్మీదేవి. ఈ విధంగా లక్ష్మీ కంటే ధర్మమే గొప్పదని సాక్షాత్తు లక్ష్మీదేవి ఒప్పుకుంది తల్లి. ఇక్కడ నువ్వు ఎంత ధర్మబద్ధంగా ఉన్నావు అన్న దాని మీదనే నీ జీవితం ఆధారపడుతుంది.
నువ్వు ఎప్పుడు న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా ఉంటే నీకు ఆ లక్ష్మి అనుగ్రహం కూడా ఎప్పుడూ ఉంటుంది. నువ్వు న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా ఉన్నన్ని రోజుల్లో కూడా నీ ఇంట్లో దేనికి కూడా లోటు ఉండదు. సాక్షాత్తు అమ్మవారి అనుగ్రహమే నీకు ఉన్నప్పుడు నీకు సిరి సంపదలకి లోటు ఏముంటుంది తల్లి. అలాగే నేను చెప్పాను కదా, ఎవరైతే రాత్రిలోపు ఈ కథను వింటారో వాళ్ళకి రేపటి పదకొండు గంటల లోపు అక్షరాల తొంభై తొమ్మిది లక్షలు అందుతుంది అని. అమ్మ ఆశీర్వాదం ఒకటుంటే తొంభై తొమ్మిది లక్షలు కాదు తల్లి, తొంభై తొమ్మిది కోట్లైనా కూడా నీ చేతికి అందుతాయి. నువ్వు ఎప్పుడు న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా నడుచుకుంటావో అప్పుడు అప్పుడు తప్పకుండా లక్ష్మీదేవి అనుగ్రహం నీకు లభిస్తుంది. నీ సాయి తండ్రి ఆశీస్సులు నీకు ఎప్పుడూ కూడా ఉంటాయి. అయినా కూడా బిడ్డ, అతి త్వరలోనే నీకు సిరి సంపదలు అన్నవి కలిసి రాబోతున్నాయి. అది ఏ విధంగా అంటే నీ పూర్వీకుల ఆస్తి వల్ల కావచ్చు, నీకు రావాల్సిన డబ్బు కావచ్చు, ఏదో ఒక విధంగా అయితే నిన్ను నువ్వు కోరుకున్న డబ్బు నీ చేతికి అందబోతోంది. ఇది సాయి మాట తల్లి, సాయి మాట మీద నమ్మకముంచు అంటూ బాబాగారు అయితే ఈరోజు చాలా అద్భుతమైన సందేశాన్ని అందించారండి. ఇక ఈ వీడియో మీ అందరికీ నచ్చే ఉందని ఆశిస్తున్నాను. I hope బాబాగారి ఈ అద్భుతమైన సందేశం మీకు ఎంతో నచ్చిందని అనుకుంటూ రేపు మరొక మంచి బాబాగారి సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన.